vijayawada సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక 2 BHK FLAT కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఈ ప్రాపర్టీ అని సెమీ ఫినిష్డ్ 2 BHK FLAT అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి, మనకి మురళీనగర్లో ఒక 2 BHK FLAT అయితే సేల్కి వచ్చింది. ఇది ఒక సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది. అపార్ట్మెంట్ ఇదే అండి, చూడొచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 900 SFTతో వస్తుందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 32 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. ఏరియా చూడొచ్చు, అంతా ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి. కాకపోతే బిల్డింగ్ వచ్చి సెమీ ఫినిష్గా ఉండిపోయిందండి. ఫ్లాట్ కూడా సెమీ ఫినిష్డ్ ఫ్లాట్. సో 900 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 32 గజాలు. సో ఈ ప్రాపర్టీ అండి మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 17.3 ల్యాక్స్, అంటే 17,30,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైజు. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. మనకి ఆక్షన్ అయితే స్టార్ట్ అయితే ప్రైస్ ఇంక్రీస్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.